శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం గోపీనాథపురం గ్రామంలో జరిగిన యువకుడిపై దాడి కేసులో ఐదుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేసి నేరానికి ఉపయోగించిన ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు టెక్కలి ఇన్స్పెక్టర్ ఏ విజయ్ కుమార్ బుధవారం కేసు వివరాలు వెల్లడించారు.
నమస్కారం అండి. ఆ, ఈ దినం ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం సుమారుగా ఒంటి గంటల ప్రాంతంలో టెక్కలి పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ రెండు వందల అరవై ఐదు బై ఇరవై ఐదు under section one nought three read with three clause five B N S Act murder కేసులో ఇరవై మూడో తారీఖు సాయంత్రం సుమారుగా ఏడు గంటల ప్రాంతంలో గోపీనాథపురం దగ్గర ఆ, కొమనాపల్లి పద్మనాభ అనే వ్యక్తిని అదే గ్రామానికి చెందినటువంటి నలుగురు వ్యక్తులు మరియు రాయవలస గ్రామానికి చెందినటువంటి వ్యక్తి మొత్తం కలిపి ఐదుగురు ఇనపరాడ్లు మరియు కర్రలతో ఆయనని నిర్దాక్షిణంగా, విచక్షణ రహితంగా కాళ్ళ మీద, చేతుల మీద, అదే విధంగా తల మీద కొట్టి చంపినటువంటి ఘటనకు సంబంధించి ఈ దినం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో మాకు ఉన్నటువంటి ఖచ్చితమైన సమాచారం మేరకు రావివలస జంక్షన్ వద్ద మీడియేట్ సమక్షంలో మా యొక్క సిబ్బందితో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగినది. అదేవిధంగా వాళ్ళు దానికి ఉపయోగించినటువంటి రాడ్స్ మరియు కర్రలను కూడా ఆ క్రైమ్ నిమిత్తం వశపరచుకోవటం కూడా జరిగినది. ఈ యొక్క హత్యకు సంబంధించి ప్రధానంగా ఆయన మృతుడు ఎవరైతే ఉన్నారో కొమనాపల్లి పద్మనాభం అనే వ్యక్తి ఐటీబీపీలో టూ థౌజండ్ ఎయిట్ ఆ ప్రాంతంలో ఐటీబీపీలో సెలెక్ట్ అయ్యి ఉద్యోగం నిర్వర్తించి ఒక ఎనిమిది సంవత్సరాలు పూర్తికాలం చేసుకున్న తర్వాత ఆయనకు ఉన్నటువంటి మెంటల్ డిజార్డర్ కారణంగా టెర్మినేషన్ కాబడి ఇక్కడ గోపినాథపురంలో తన యొక్క స్వస్థలం అయినటువంటి గోపినాథపురానికి చేరుకున్నాడు. తల్లిదండ్రులతో ఉండేవాడు. ఐదు సంవత్సరాల క్రితం తండ్రి మరణించాడు. తల్లి, ఒక అన్నదమ్ముడు మాత్రమే ఆయనకి ఉన్నాడు, ప్రసన్న కుమార్ అనే అన్నదమ్ముడు, కృష్ణవేణి వాళ్ళ యొక్క మదరు. ఇక్కడ ఆయనకు ఉన్నటువంటి మానసిక స్థితి సరిగ్గా లేకపోవటం వల్ల గ్రామంలో ఈ మధ్యకాలంలో కొంతమంది గ్రామస్తులతో తరచుగా వాగ్వాదం పెట్టుకోవటం వల్ల వాళ్ళ మదర్ కూడా నెల రోజుల క్రితం ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఆయన వాళ్ళ తాలూకు అన్నదమ్ముడు మాత్రమే ఇక్కడ ఉండేవాళ్ళు. అయితే ఈ గ్రామస్తులు అయినటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే హత్య చేశారో ఈ యొక్క చిత్తారు చంద్రశేఖరు, దావల్ నరసింహరావు, దావల్ రాంబాబు, దుప్పట్ల మల్లేశ్వరరావు, దావల్ రామరాజు అలియాస్ రాజేష్ అనే వ్యక్తులు ఐదుగురు కలిపి ముందుగా రచించినటువంటి ప్రణాళిక ప్రకారం ఇరవై మూడో తారీఖు సాయంత్రం ఏడు గంటల సమయంలో గోపినాథపురం ఆ, అక్కడ ఒక పైడి ఉమ్, శ్రీరామూర్తి రైస్ మిల్ వద్ద చేరుకొని మానసిక స్థితి సరిగ్గా లేనటువంటి మృతుడు కొమనాపల్లి పద్మనాభంని వీళ్ళ ఐదుగురు రాడ్లు కర్రలు పట్టుకొని వెళ్ళి విచక్షణారహితంగా కొట్టడం వల్ల ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. తర్వాత అంబులెన్స్ లో టెక్కలి గవర్నమెంట్ ఆసుపత్రికి తరలించారు. బెటర్ బెటర్ ట్రీట్మెంట్ నిమిత్తం అక్కడ నుండి నిమ్స్ హాస్పిటల్ శ్రీకాకుళంకి తరలించే క్రమంలో రాత్రి సుమారుగా పదకొండు గంటల సమయంలో చేరుకునేసరికి డాక్టర్ గారు, డ్యూటీ డాక్టర్ గారు ఈసీజీ తీసి చనిపోయినట్టు నిర్ధారించారు. ఆ నిర్ధారించినటువంటి ఇంటిమేషన్ మీద ఆయన యొక్క మదరు, మృతుని యొక్క మదరు కొమనాపల్లి కృష్ణవేణి గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా కేసును నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఎవరైతే ఈ యొక్క ముద్దాయిలు ఉన్నారో ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేసి ఈ దినం అదుపులోకి తీసుకొని జ్యుడిషియల్ రిమాండ్కి తరలిస్తున్నాము. నమస్కారం.